అందరికీ నమస్కారం. యోగా వల్ల మనకు శారీరకంగా, మానసికంగా ఎన్నో లాభాలున్నాయని మనందరికీ తెలుసు కదా. అయితే ఆ లాభాలన్నీ పూర్తిగా పొందాలంటే మన యోగా ప్రయాణాన్ని సరిగ్గా, సురక్షితంగా మొదలుపెట్టడం అన్నిటికంటే ముఖ్యం. సో ఈరోజు మనం యోగాను సేఫ్గా ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్పే కొన్ని ప్రాథమిక సూచనల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే యోగాభ్యాసానికి సంబంధించిన ఒక కంప్లీట్ పిక్చర్ కనిపిస్తోంది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేది చాలా క్లియర్గా ఉంది. అంటే ప్రశాంతమైన చోటు, సరైన శ్వాస లాంటివి ఎంత ముఖ్యమో, అలాగే ఒంట్లో బాగోలేనప్పుడు సాధన చెయ్యకూడదనే హెచ్చరికలు కూడా అంతే ముఖ్యం. ఇవన్నీ మన యోగా జర్నీకి ఒక రకమైన ఫౌండేషన్ అన్నమాట. పదండి, ఒక్కో పాయింట్ గురించి వివరంగా తెలుసుకుందాం. సరే, మరి యోగా సాధనను సేఫ్గా, ఎఫెక్టివ్గా ఎలా స్టార్ట్ చేయాలి? ఇది చాలామందికి, ముఖ్యంగా కొత్తగా మొదలుపెట్టేవారికొచ్చే మొదటి ప్రశ్న. దీనికి సమాధానం కావాలంటే మనం యోగాకి ముందు, చేస్తున్నప్పుడు, ఆ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి స్టెప్ బై స్టెప్ చూద్దాం. రైట్, ఫస్ట్ యోగాకి ముందు మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి? అసలు ప్రాక్టీస్ మొదలు పెట్టడానికి ముందు మనం చేసే ప్రిపరేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో మ్యాట్ మీదకి వెళ్ళడానికి ముందు ఏం చేయాలో చూసేద్దాం. యోగా సాధనకు రెడీ అవటంలో ఈ మూడు చాలా బేసిక్ స్టెప్స్. ఒకటి, ప్రశాంతమైన వాతావరణం. ఇది మనసును ఒకచోట పెట్టడానికి హెల్ప్ చేస్తుంది. రెండు, ఖాళీ కడుపుతో చేయటం. దీనివల్ల బాడీకి ఇబ్బందిగా ఉండదు. ఇక మూడోది, కంఫర్టబుల్ బట్టలు వేసుకోవటం. అప్పుడే కదా ఆసనాలు ఫ్రీగా వేయగలుగుతాం. అసలు ఖాళీ కడుపుతో యోగా చెయ్యాలని ఎందుకంత గట్టిగా చెప్తారంటే దానికో రీజనుంది. కడుపు నిండా తిన్నప్పుడు మన బాడీ ఎనర్జీ అంతా డైజెషన్ మీదే ఉంటుంది. అప్పుడు యోగా చేస్తే చాలా అసౌకర్యంగా ఉండటమే కాదు, ఆసనాల వల్ల రావాల్సిన పూర్తి బెనిఫిట్ కూడా మన బాడీకి అందదు. Simple logic. Okay, preparation అయిపోయింది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆసనాలు వేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆ టైంలో మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, మన టెక్నిక్స్ ఎలా ఉండాలి, ఇవన్నీ చూద్దాం. ఎందుకంటే అప్పుడే సేఫ్గా గరిష్ట ప్రయోజనాలు పొందగలం. ఇది ఏ ఎక్సర్సైజ్కైనా రూల్, యోగాకి కూడా అంతే. ఎప్పుడైనా సరే వార్మప్తోనే స్టార్ట్ చేయాలి. వార్మప్ చేయడం వల్ల మన మజిల్సు, జాయింట్స్ అన్నీ ఆసనాలకు రెడీ అవుతాయన్నమాట. దీనివల్ల గాయాలయ్యే రిస్క్ చాలా వరకు తగ్గిపోతుంది. గుర్తుంచుకోండి, ఆసనాలు వేసేటప్పుడు హడావిడి అస్సలొద్దు. నెమ్మదిగా, కంట్రోల్డ్గా మూవ్ అవ్వాలి. యోగాలో బ్రీతింగ్ అదే ప్రాణం. చాలామంది తెలియక చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఏదైనా ఆసనం వేసినప్పుడు గట్టిగా ఊపిరి బిగపట్టేయడం. అలా అస్సలు చేయకూడదు. ముక్కుతోనే సహజంగా కంటిన్యూస్గా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. ఇది మన బాడీకి ఆక్సిజన్ ఇవ్వడమే కాదు, మనసును కూడా కామ్గా ఉంచుతుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. శరీరం చెప్పేది వినాలి.
యోగాలో అహింస అనే ఒక ప్రిన్సిపల్ ఉంటుంది. అంటే ఇతరులకే కాదు, మన సొంత శరీరానికి కూడా హాని చేయకూడదు. మన బాడీ లిమిట్స్ని మనం గౌరవించాలి. నొప్పి వస్తున్నా సరే బలవంతంగా ఒక ఆసనాన్ని వేయడానికి అస్సలు ట్రై చేయకూడదు. ముఖ్యంగా యోగాకి ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళకిది ఒక మంచి సలహా. ఒక క్వాలిఫైడ్ ఇన్స్ట్రక్టర్ గైడెన్స్లో నేర్చుకోవటం బెస్ట్ ఆప్షన్. వాళ్ళు మన బాడీ టైప్ని బట్టి ఆసనాలను సరిచేస్తారు. దానివల్ల మనం సేఫ్గా ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్తో స్టార్ట్ చేయొచ్చు. సరే, యోగా ఎప్పుడు చేయాలో చూశాం. కానీ ఎప్పుడు చెయ్యకూడదో తెలుసుకోవడం కూడా అంతే, బహుశా అంతకంటే ఎక్కువ ముఖ్యం. కొన్ని పరిస్థితుల్లో యోగాకి దూరంగా ఉండడమే మన హెల్త్కి మంచిది. బాడీకి బాలేనప్పుడు, అంటే ఫీవర్, కోల్డ్, దగ్గు లాంటివి ఉన్నప్పుడు దానికి రెస్ట్ కావాలి. ఆ టైంలో మనం యోగా చేసి దానిమీద ఇంకా భారం వెయ్యకూడదు. సో జ్వరం, జలుబు లాంటివి ఉన్నప్పుడు యోగాకి బ్రేక్ ఇవ్వడమే కరెక్ట్. ఇది ప్రత్యేకంగా మహిళలకు ఒక ముఖ్య గమనిక. ప్రెగ్నెన్సీ లేదా మెన్స్ట్రువల్ సైకిల్ టైంలో బాడీలో చాలా మార్పులు వస్తాయి. ఆ సమయంలో అన్ని ఆసనాలు సేఫ్ కాదు. సో ఇలాంటి టైంలో ఖచ్చితంగా ఎక్స్పర్ట్ గైడెన్స్తోనే సాధన చేయాలి. ఇది అందరూ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎవరికైనా సరే ముందు నుంచి ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ లేదా సీరియస్ బ్యాక్ పెయిన్ లాంటివి, వాళ్ళు యోగా స్టార్ట్ చేసే ముందు తప్పనిసరిగా డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ల ఒపీనియన్ తీసుకోవాలి. ఇది నాన్ నెగోషియబుల్, అస్సలు స్కిప్ చేయకూడదు. ఓకే, సాధనంతా అయిపోయింది. ఇక యోగా సెషన్లో చివరిది, కానీ చాలా ముఖ్యమైన స్టెప్, విశ్రాంతి. సాధన తర్వాత మన బాడీకి, మైండ్కి రెస్ట్ ఇవ్వడం. అప్పుడే మనం చేసిన సాధన వల్ల వచ్చిన బెనిఫిట్స్ అన్నీ బాడీలోకి ఇంకుతాయి. ప్రతి యోగా సెషన్ని శవాసనంతో ముగించడం అనేది ఒక రూల్ లాంటిది. మనం వేసిన ఆసనాల వల్ల జనరేట్ అయిన ఎనర్జీని బాడీ అంతా బ్యాలెన్స్ చేయడానికి ఇది చాలా అవసరం. ఇది జస్ట్ పడుకోవడం కాదు, పూర్తి అవేర్నెస్తో బాడీలోని ప్రతి పార్ట్ని రిలాక్స్ చేయడం. దీన్ని ఎప్పుడూ స్కిప్ చేయొద్దు. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఈ సింపుల్ టిప్స్, ఈ చిన్న చిన్న సూచనలు ఫాలో అవ్వడం వల్ల మన యోగా సాధన ఎలా మారుతుందో ఒక్కసారి ఆలోచించండి. అది కేవలం ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్లా కాకుండా ఒక సురక్షితమైన, ప్రయోజనకరమైన, ఇంకా చెప్పాలంటే ఒక ఆనందకరమైన అనుభవంగా మారుతుంది. గుర్తుంచుకోండి, సురక్షితమైన సాధనే మనకు సంపూర్ణ ప్రయోజనాలను అందిస్తుంది.